కళ్యాణ్ గెలుప కోసం జనసేన టీడీపీ బీజేపీ శ్రేణులు సంసిద్ధం జనసేన పిఠాపురం ఎన్నికల కోఆర్డినేటర్ మర్రెడ్డి శ్రీనివాస్ కాకినాడ జిల్లా పిఠాపురం నుంచి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఈ నెల ఇరవై మూడవ తేదీన నామినేషన్ వేస్తున్నారని ఆయన గెలుపుకు జనసేన టీడీపీ బీజేపీ శ్రేణులు సిద్దంగా ఉన్నారని జనసేన పిఠాపురం నియోజకవర్గం ఎన్నికల కోఆర్డినేటర్ మర్రిడ్డి శ్రీనివాస్ అన్నారు కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం గోకుల్ గ్రాండ్లో పాతికేయుల సమావేశంలో మాట్లాడారు ఈ కార్యక్రమంలో డాక్టర్ పిల్ల శ్రీధర్ శెట్టి వెంకటేశ్వరరావు పిల్లా శివశంకర్ మహేందర్ రెడ్డి నెమ్మురి శంకర్ గౌడ్ ఎన్ఆర్ఐ కోఆర్డినేటర్ శశి యాదవ్ దానం లాజర్ బాబు కంబాల దాసుబాబు తోలేటి శిరీష చల్ల లక్ష్మి కురుముల్ల రాంబాబు మూరిశెట్టి బుజ్జి సానా నాగు తదితరులు పాల్గొన్నారు పవన్ కళ్యాణ్ గారు భారీ బహిరంగ సభ జరిగిపోతుంది దానికి కూడా మేము పిఠాపరం నియోజకవర్గ జనసేన కార్యకర్తలని అదేవిధంగా యూ కొత్తపల్లి మండి ప్రధానికారు కూడా మేము ఈ కార్యక్రమాన్ని పాల్గొని మా అధ్యక్షులు గారు పాల్గొనేటువంటి ఈ భారీ బహిరంగ సభని జయప్రదం చేయడం కోరుకుంటూ శ్రేణులన్నీ కూడా దీనికి సమాప్తమై ఉన్నాయి దా దానికి కూడా కార్యాచరణ ఇక్కడ మేము చర్చించడం జరిగింది అదనుగుణంగా కూడా ఇరవై మూడో తారీఖు సాయంత్రం ఆరు గంటలు జరిగే బహిరంగ సభ కూడా భారీ ఎత్తున మేము మా అధ్యక్షుల వారికి గర్ స్వాగతం పలుకుతూ చేయప్రదం చేయబోతున్నాం అదేవిధంగా కూడా ప్రజానీకం అంతా కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ సభను చేయప్రదం చేయవలసింది ఇంకా మీ ద్వారా మేము పెట్టాకూడదు వాసులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం మీడియా ప్రతినిధులందరూ కూడా మా నమస్కారాలు మీ అందరికీ తెలుసు మనమందరం కూడా ఎప్పుడు ఎప్పుడైనా ఎదురు చూస్తున్నటువంటి మా పవన్ కళ్యాణ్ మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పెట్టాఫర్ నియోజకవర్గంలో జనసేన పార్టీ శాసనసభ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విషయం అందరికీ విద్యమై మనం అంతా ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది ఇరవై మూడో తారీఖున మా అధ్యక్షులు వారు ఇక్కడ నామినేషన్ దాఖలు చేయబోతున్నారు ఈ సందర్భంగా ఇప్పుడే ఇదే హాల్లో మా కాన్స్టిటెన్సీ కమిటీని సుదీర్ఘంగా ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయడానికి ఆచరించవలసిన విధానాలను కూడా చర్చించడం జరిగింది మేము మా పార్టీ యావత్తు కూడా మొత్తం సర్వం సన్నద్ధంగా ఉంది కేవలం పిఠాపల్ నియోజకవర్గం కాదు ఇవాళ ఉభయ గోదావరి జిల్లా నుంచి కూడా మా అధ్యక్షుల యొక్క నామినేషన్లో పాల్పొచ్చడం కోసం మా జన సైనికులు చాలా ఉత్సాహంగా ఉన్నారు వేలాదిగా తల్లి వస్తారని మేము అనుకుంటున్నాం తా అనుకునిగానే మా కార్యక్రమాల్లో మా కార్యాచరణ ఉండబోతుంది పత్రికా మిత్రుల ద్వారా మీ ప్రజానీకారీ కూడా తెలియజేస్తున్నాం ఇరవై మూడో తారీఖున ఉదయం పది గంటలకు ఈ ర్యాలీ ప్రారంభమవుతుంది ఇది కోల్లం భవన్ మీదుగా పిఠాపురం టౌన్ మీదుగా తాతగాయ ఒకటే స్వామి ఆలయం ద్వారా ముందు ముగుస్తుంది అక్కడి నుంచి అధ్యక్షుడు వారు పోలీస్ వారి ఎస్కార్ సహాయంతో ఓ ఎండిఓ ఆఫీసులోకి వెళ్ళి నామినేషన్ దాఖలు చేయడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి మేము పిఠాపురం వాళ్ళందరికీ కూడా వారంతా కూడా ఎంతో సాధారణంగా మాకు ఈవేళ మా అధ్యక్షుల వారిని మా జనసేన పార్టీని ఆదరిస్తూ స్వాగతం పడుతున్నారు అధ్యక్షుల వారి స్వయంగా ఇక్కడ పోటీ చేయడం వారంతా దృష్టంగా కూడా పిఠాపురం ప్రధానికం ఈవేళ భావిస్తుంది ఇప్పటికే పెద్ద ఎత్తున మద్దతు తెలియజేశారు మా అధ్యక్షుల వారి యొక్క విజయం కూడా ఈవేళ తథ్యం అనేది ప్రతి ఒక్కరు మాట పెడుతున్నాం ఇటువంటి ఈ కార్యక్రమానికి మీ ద్వారా పిఠాపురం నియోజకవర్గానికి జనసేన పార్టీ నాయకులకు శ్రేణులకు మేమంతా కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని మన అధ్యక్షుల వారి యొక్క నామినేషన్ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా మనపూర్వకంగా ఆహ్వానిస్తూ సెలవు తీసుకుంటున్నాం